అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
సీరియల్ నటుడు చంద్రకాంత్ మృతితో పలు సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. మొన్నటికి మొన్న పవిత్ర జయరాం మృతితో చంద్రకాంత్ డిప్రెషన్లోకి వెళ్ళగా తాజాగా ఆయన ఆత్మహత్య చేసుకుని ప్రాణాలు వదిలారు. కాగా ఆత్మహత్యకు ముందు ఆయన వాట్సాప్లో చాట్ చేశారు. అసలేమన్నారు? ఆ వాట్సాప్ చాట్లో ఏముంది? సాఫ్ట్వేర్ ఉద్యోగి అయిన చంద్రకాంత్ నటన మీద ఆసక్తితో జాబ్ వదిలేసి సీరియల్ ఛాన్స్ల కోసం తిరిగాడు. అదృష్టవశాత్తు పలు సీరియల్స్లో విలన్ రోల్స్ ఆయనకు వచ్చిపడ్డాయి. అలానే త్రినయని సీరియల్లోని తిలోత్తమగా నటిస్తున్న పవిత్ర జయరాంకు తమ్ముడి క్యారెక్టర్గా ఎంపిక అయ్యాడు. కానీ కొద్ది కాలం తర్వాత ఆ క్యారెక్టర్ నుంచి ఆయన తప్పుకున్నాడు. ఇదిలా ఉంటే బెంగళూరు నుంచి హైదరాబాద్ వస్తుండగా చంద్రకాంత్ పవిత్ర ట్రావెల్ చేస్తున్న కారును ఆర్టీసీ బస్సు ఢీకొనడంతో పవిత్ర అక్కడికక్కడే మృతి చెందారు. ఈ విషయం తెలిసిన చంద్రకాంత్ గుండె బద్దలయ్యింది. డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో పవిత్ర ఇంట్లో ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక ఆత్మహత్యకు ముందు చంద్రకాంత్ వాట్సాప్లో చేసిన చాటింగ్ బయటపడింది. ఆయన తన ఫ్రెండ్తో మాట్లాడారు. ధైర్యంగా ఉండాలని, డిప్రెషన్లోకి వెళ్ళవద్దని చెప్పగా నేను వెళ్ళిపోతాను అంటూ ఆయన రిప్లై ఇచ్చారు. ఎక్కడికి అని ప్రశ్నించగా ఇక చాలు ఈ జన్మకి, బట్ ఎవరికి చెప్పకండి అని రిప్లై ఇచ్చారు. అలా మాట్లాడవద్దని కోరగా నేను వెళ్తేనే కరెక్ట్, లేదా నేను పిచ్చివాణ్ణి అయిపోయి మద్యానికి బానిసవుతాను, ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడతాను అని రిప్లై ఇచ్చాడు. మేమంతా లేమా అని రిప్లై ఇవ్వగా ఏడుస్తూ ఉన్న స్మైలీ పెట్టాడు. ఈ చాట్ కాస్త ఇప్పుడు అందరి కంటనీరు తెప్పిస్తోంది. ఎంత డిప్రెషన్లోకి వెళ్తే ప్రాణాలు తీసుకుంటాడు, పవిత్రపై ఎంత ప్రేమ పెంచుకుంటే ఇలా అవుతాడు అని అన్నారు. మరోవైపు చంద్రకాంత్ మొదటి భార్య, పిల్లలు అతని మృతితో కన్నీరు మున్నీరవుతున్నారు. ఇప్పటికైనా తమతో ఉంటాడు అనుకుంటే శాశ్వతంగా వదిలేసి వెళ్ళిపోయాడంటూ బోరుమంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.